హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందు వంటగదిలో టిఫిన్ రెడీ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ అత్తయ్య సౌందర్య వచ్చి, ఏమ్మా ఇందు ఉప్మా రెడీ అయిందా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక ఇందు అయితే ఇదిగోండి అత్తయ్య రెడీ అయింది అని చెప్పేసి అలా చూపిస్తుంది. దాంతో అది చూసి సౌందర్య, ఏమ్మా నీకు వంట రాదు అని నాకు చెప్పచ్చు కదా, నేను నేర్పించేదాన్ని, ఉప్మా ఇలా చేసావేంటమ్మా, నేను టిఫిన్ రెడీ చేస్తాను కానీ నువ్వు వెళ్ళి నీ రూమ్లో రెస్ట్ తీసుకో అమ్మా, టిఫిన్ రెడీ అయ్యాక పిలుస్తాను అని చెప్పేసి ఇక సౌందర్య అయితే ఇందుని వంటగదిలో నుండి పంపిస్తుంది. తర్వాత ఏమో ఇక వంశీ, చూసావా ఇందు, మా అమ్మ నాన్నలకి ప్రేమ వచ్చినా కోపం వచ్చినా తట్టుకోలేము, ఏవైనా కాస్త ఎక్కువగానే చూపిస్తారు. ఇదిగో మీ చెర్రీ అన్నయ్య వారం రోజుల్లో కట్నం ఇప్పిస్తాను అని చెప్పాడు కదా, అందుకే ఎంత ప్రేమ చూపిస్తున్నారో చూసావా అని చెప్పేసి వంశీ ఇందుతో అంటూ ఉంటాడు. ఇక అప్పుడే వంశీ వాళ్ళ ఇంటికి వచ్చిన చెర్రీ ఇంకా మీరా ఇద్దరు కూడా వంశీ చెప్పిన మాటలు విని ఆశ్చర్యపోతూ ఉంటారు. తర్వాత ఏమో ఇక వంశీ వాళ్ళని చూసి, అరే అత్తయ్య గారు, చెర్రీ మీరా రండి లోపలికి అని చెప్పేసి వాళ్ళందరినీ పిలిచి కూర్చోబెడతాడు. ఇక అప్పుడే సౌందర్య అలానే వెంకటేష్ ఇద్దరు కూడా వచ్చి, ఏంటమ్మా చెల్లమ్మ ఇలా సడన్గా చెప్పకుండా వచ్చావు, ఏమైంది, ఇందుని మేము బాగా చూసుకుంటున్నామా లేదా అని ఇక్కడికి వచ్చారా అని చెప్పేసి వెంకటేష్ అడుగుతూ ఉంటే, అది కాదు మామయ్య, నేను ఇలా అడుగుతున్నానని మీరేం తప్పుగా అనుకోవద్దు, ముందు కట్నం ఇస్తేనే కానీ ఇందుని ఇంట్లోకి రానివ్వను అన్నారు. నేను వారం రోజులు టైం అడిగాను, ఇప్పుడేమో కట్నమే వద్దు అని అంటున్నారు, అసలు ఎందుకు ఇదంతా అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే, మాకు బుద్ధి వచ్చింది బాబు, అందుకే వద్దంటున్నాము, ఇందుని కష్టపెట్టకుండా జాగ్రత్తగా చూసుకుంటాము, మీకు ఎలాంటి అనుమానం లేదు, కావాలంటే ఇందుని అడగండి అని చెప్పేసి వెంకటేష్ అంటూ ఉంటే ఇక మీరా కూడా ఏమ్మా ఇందు అని చెప్పేసి ఇందు వైపు చూస్తూ ఉంటుంది. దాంతో ఇక ఇందు, అవునమ్మా మా అత్తయ్య మామయ్య నన్ను బాగా చూసుకుంటున్నారు అని చెప్పి ఇందు చెప్తూ ఉంటే ఇక మీరా అనుమానంగా చూస్తూ ఉంటుంది. నువ్వు మేము బాగా చూసుకుంటున్నామని చెప్పినా కూడా వాళ్ళకి అనుమానం తీరదమ్మా, అందుకే మాకు కాస్త పనింది, మేము బయటికి వెళ్తున్నాం, కాసేపు ఆగితే మీ ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతాడు, ఆ తర్వాత మేము ఎలా చూసుకుంటున్నామో మీ వాళ్ళకి చెప్పమ్మా అని చెప్పేసి ఇక సౌందర్య వెంకటేష్ అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఇక వంశీ కూడా వెళ్ళిపోగానే, ఇందు నిజంగానే మీ అత్తయ్య మామయ్య నిన్ను బాగా చూసుకుంటున్నారా అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఏం జరిగిందో నాకు తెలియదు కానీ వాళ్ళు నన్ను చాలా బాగా చూసుకుంటున్నారమ్మా అని చెప్పేసి ఇందు చెప్పగానే, చూడు ఇందు, ఈసారి వాళ్ళు నిన్ను ఏదైనా చేస్తారు అని నీకు చిన్న అనుమానం కలిగినా సరే వెంటనే మన ఇంటికి వచ్చేసేయ్, అటు ఇటు వెళ్ళకు, ఆ రోజు నువ్వు కనపడలేదని చెప్పి మేము ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. తర్వాతేమో భూమి టెన్షన్ పడిపోతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అది చూసి కృష్ణప్రసాద్, అమ్మ భూమి, పార్కులో తిరిగే వాళ్ళలా నువ్వు అలా తిరగడం ఆపేయమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మామయ్య ఆయన ఇంటికి రాకుండా ఎలా ఆపాలో తెలియడం లేదు, ఏదైనా ఐడియా చెప్పండి అని చెప్పేసి భూమి కృష్ణప్రసాద్ని అడగగానే, నా దగ్గర ఒక ఐడియా ఉందమ్మా, నువ్వు వెంటనే ఫోన్ చేసి గగన్కి I love you చెప్పేయి, వాడు వచ్చిన దగ్గర నుండే కారు ఆపేసి వెనక్కి గేరేసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, అబ్బా ఎంత మంచి ఐడియా మామయ్య అని చెప్పేసి భూమి అయితే, చి ఇదేం ఐడియా మామయ్య అని చెప్పేసి అంటుంది. దాంతో కృష్ణప్రసాద్, దానికేమైందమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే, లేకపోతే ఏంటి మామయ్య, నేను I love you చెప్పాను అనుకో, ఆయన వస్తున్న స్పీడ్ కంటే డబల్ స్పీడ్లో వచ్చి నన్ను ఇక్కడ నుండి తీసుకెళ్ళిపోతాడు అని చెప్పేసి భూమి అనగానే, అది కూడా కరెక్టేనమ్మా, మరి ఏం చేస్తావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అదే కదా అర్థం కావడం లేదు అని చెప్పేసి భూమి టెన్షన్ పడిపోతూ ఉంటే, చూడమ్మా భూమి, నీకు ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, గగను నక్షత్రకు సొంతం కావాలా నీకు సొంతం కావాలా అన్నది నీ చేతిలోనే ఉందమ్మా, అది నువ్వే డిసైడ్ చేసుకో అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాత ఏమో ఇక నక్షత్ర హాల్లో కూర్చొని అలా బనానా తింటూ ఉంటుంది. అది చూసి గోరింటాకు పిన్ని, ఎందుకమ్మా ఈ టైంలో బనానా తింటున్నావు అని చెప్పేసి అడగగానే, ఈ పండు తిని ఆ తొక్కని అలా బావ వస్తున్నప్పుడు వేసేస్తాను, దాని మీద కాలు వేసి బావ జర్రం జారుకుంటూ వచ్చి నా మీద పడిపోతాడు, బావని గట్టిగా హగ్ చేసుకుంటాను అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, నాకు ఇదేం కర్మరా దేవుడా అని చెప్పేసి అపూర్వ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే గోరింటాకు పిన్ని వచ్చి, చూసావా అమ్మాయి, నీ కూతురు బావతో హగ్గు కోసం ఎంతలా ప్లాన్ చేసిందో అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, పిన్ని నువ్వు అసలే చిరాకు తెప్పించకు, లోపలేమో బావున్నాడు, ఇప్పుడేమో ఆ గగన్ గాడు వస్తున్నాడు, వాడిని బావ చూశాడనుకో ఏం జరుగుతుందో ఏంటో అని నాకు టెన్షన్గా ఉంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, దానికెందుకమ్మాయి టెన్షను, ఆ గగన్ వచ్చేలోపు అల్లుడు గారిని ఆఫీస్కు పంపించేయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే, అవును కదా నిజమే ఇప్పుడే వస్తాను అని చెప్పేసి ఇక అపూర్వ శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, బావా ఆఫీస్ టైం అవుతుంది కదా ఇంకా బయలుదేరలేదేంటి, రండి వెళ్తురు అని చెప్పేసి అంటూ ఉంటే, శేఖర్ కాంట్రాక్టుకు సంబంధించిన ఫైల్ కనపడలేదు అపూర్వ, అది ఎక్కడుంది అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. దాని గురించి ఇప్పుడెందుకు బావా, దాన్ని నేను వెతికి ఆఫీస్కు పంపిస్తాను, మీరు బయలుదేరండి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఏంటి అపూర్వ, ఏ రోజైనా నువ్వు చేసిన టిఫిన్ తినకుండా నేను ఆఫీస్కి వెళ్ళానా, ఈరోజు ఏం టిఫిన్ చేసావు అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, బావా అది ఈరోజు ఏం చేయలేదు, పని ఆవిడ రాలేదు, అందుకే మీకోసం ఫుడ్ యాప్లో టిఫిన్ ఆర్డర్ పెట్టాను, ఆఫీస్కి వచ్చేసి ఉంటుంది, మీరు త్వరగా వెళ్ళండి బావా, టిఫిన్ చల్లారిపోతుంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, టిఫిన్ చల్లగా అయితే ఓవెన్లో వేడి చేసి ఆఫీస్ బాయ్ ఇస్తారులే అపూర్వ, నీకు తెలుసు కదా నేను ఏదైనా ఒక పని అనుకుంటే అది జరిగే వరకు ఇక్కడ నుండి కదలను అని చెప్పి ఇప్పుడు ఆ ఫైలు ఎక్కడుందో వెతికి అది తీసుకొని ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. తర్వాత ఏమో ఇక అపూర్వ హాల్లోకి వెళ్ళి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ ఇంటికి వస్తాడు. దాంతో నక్షత్ర ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకొక వైపు కృష్ణప్రసాద్ గగన్ రావడం చూసి, అమ్మ భూమి, హీరో ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చాడమ్మా అని చెప్పేసి చెప్పగానే ఇక భూమి కూడా కంగారు పడిపోతూ కిందకి దిగి వస్తూ ఉంటుంది. ఇక నక్షత్ర గగను లోపలికి రావడం చూసి ఇక తన చేతిలో ఉన్న అరటి తొక్కను గగన్ కాళ్ళ ముందు వేసేస్తుంది. దాంతో గగన్ చూసుకోకుండా ఆ అరటి తొక్క మీద కాలేసి ఎదురుగా ఉన్న నక్షత్రాన్ని హక్ చేసుకుని కింద పడిపోతాడు. అలా ఇద్దరు కింద పడిపోగానే ఇక నక్షత్ర అయితే గగన్ని వదలకుండా అలానే పట్టుకొని ఉంటుంది. ఏయ్ నక్షత్ర వదలవే, పైకి లేయవే, చి ఏంటిది అని చెప్పేసి గగను అంటూ ఉంటాడు. ఇంకొక వైపు గగను నక్షత్ర అలా ఇద్దరు కూడా కింద పడిపోయి హక్ చేసుకుంటూ ఉండడం చూసిన భూమి అయితే గగన్ పైన కోపంతో ఎంతగానో రగిలిపోతూ ఉంటుంది.
ఇంకొక వైపు అపూర్వ శరత్చంద్ర ఎక్కడ చూస్తాడో అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర రూమ్ డోరు ఓపెన్ చేస్తూ ఉంటాడు. కానీ డోరు లాక్ చేసి ఉంటుంది. ఇక శరత్చంద్ర అయితే ఎవరున్నారు బయట, డోర్ లాక్ తీయండి, ఎందుకు లాక్ చేశారు అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఇక దాంతో బిందు డోర్ ఓపెన్ చేస్తుంది. అది చూసి శరత్చంద్ర ఎవరు డోర్ లాక్ చేసింది అని చెప్పేసి అడగగానే ఏమో తెలియదు మామయ్య అని చెప్పేసి బిందు అంటుంది. ఇక శరత్చంద్ర అలా మెట్లు దిగి కిందకు వస్తూ ఉంటే ఇక శరత్చంద్రని చూసిన అపూర్వ అలానే గోరింటాకు పిన్ని ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక గోరింటాకు పిన్ని అయితే అపూర్వని పక్కకు తోసేసి చకచక ఆ కార్పెట్ని మొత్తం కూడా చుట్టేస్తుంది. అలా గగను ఇంకా నక్షత్ర ఇద్దరు కూడా హక్ చేసుకొని అలానే ఉండిపోతారు. ఇక శరత్చంద్ర కిందకు వచ్చి ఏంటది, ఎందుకు అలా చుట్టారు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అది బావా పిన్ని కోసం ఊరు నుండి తనకు తెలిసిన అమ్మాయి ఒక అమ్మాయి మేకప్ కిట్ పంపించింది అని చెప్పేసి అపూర్వ చెప్పగానే అవును అల్లుడు గారు అని చెప్పేసి గోరింటాకు పిన్ని కూడా అంటూ ఉంటుంది. మేకప్ కిట్ అయితే అలా ఎందుకు పంపిస్తారు అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, అంటే పిన్ని కొంచెం తిక్కున్నట్టే ఆ అమ్మాయికి కూడా తిక్కుంది బావా, ఒక మంచి మేకప్ కిట్ పంపించు అంటే ఆ అమ్మాయి వాళ్ళ ఊర్లో దొరికేవన్నీ కొని ఇలా ప్యాక్ చేసి పంపించింది, అలా పెడితే చూడ్డానికి బాగోలేదని అలా చుట్టేసి పెట్టాను బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అవును అల్లుడు గారు నా కోసమే ఆ మేకప్ కిట్, ఇంట్లో ఉన్న చెత్తను ఇంట్లోనే ఉంచి బయటికి వెళ్లాల్సిన చెత్తను బయటికి పంపించేస్తాను, మీరు ఆఫీస్కి వెళ్ళండి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, ఇలా అంటున్నానని మీరేం అనుకోకండి అత్తయ్య గారు, మీకులాగే ఆ అమ్మాయి కూడా కొంచెం తిక్కున్నట్టుంది, ఏంటి అలా పంపించింది అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అదంతా నేను చూసుకుంటానులే బావా, ముందు నువ్వు ఆఫీస్కి బయలుదేరు బావా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే శరత్చంద్రని ఆఫీస్కు పంపించేసి ఆ కార్పెట్ ఓపెన్ చేస్తుంది. దాంతో ఇక నక్షత్ర గగన్ని అలా పట్టుకొని ఉండటం చూసి ఇక గగన్ అయితే చిరాకు పడిపోతూ ఏయ్ చీ వదులు అని చెప్పేసి గట్టిగా కసిరేసుకొని పైకి లేస్తాడు. బాబు నువ్వు వచ్చిన పని అయిపోయిందా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, ఇదిగో నీ ఫోన్ అని చెప్పేసి ఇక గగను నక్షత్రకి తన ఫోన్ ఇచ్చి నక్షత్ర చేయి పట్టుకుని బెడ్రూమ్లోకి లాక్కెళ్ళిపోతాడు. రే ఎక్కడికి రా నా కూతుర్ని లాక్కెళ్తున్నావు అని చెప్పేసి అపూర్వ కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మాయి ఆ అబ్బాయి మంచి ఊపు మీద ఉన్నాడే అని చెప్పేసి గోరింటాకు పిన్ని కూడా అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక గగను నక్షత్రాన్ని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా, మా ఇంటి చుట్టూ తిరగద్దని నీకు చెప్పాను కదా, అయినా ఎందుకు మా ఇంటి చుట్టూ తిరుగుతున్నావు, ఇదే నీకు లాస్ట్ వార్నింగ్ నక్షత్ర, ఇంకొకసారి నువ్వు మా ఇంటి చుట్టూ కనపడ్డావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అని చెప్పేసి గగను నక్షత్రకి వార్నింగ్ ఇస్తూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ కూడా వస్తుంది. ఇదే నీకు కూడా చెప్తున్నాను అపూర్వ, ఇంకొకసారి నువ్వు నీ కూతురు మా ఇంటి చుట్టూ తిరిగారనుకో మీరేమైపోతారని కూడా నేను ఆలోచించను అని చెప్పేసి గగను అపూర్వకి వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక గోరింటాకు పిన్ని, ఏంటిది ఆ అబ్బాయి అంత ఫాస్ట్గా లోపలికి వెళ్ళి ఏదో సాధించిన వాళ్ళలాగా బయటకు వచ్చాడు, లోపల ఏం జరిగిందో అర్జెంటుగా తెలుసుకోవాలి అని చెప్పేసి గోరింటాకు పిన్ని ఇక అపూర్వ దగ్గరికి వెళ్ళి ఏం జరిగింది అమ్మాయి అని చెప్పేసి అంటూ ఉంటే, నా కూతురు చేసే పనులకి ఆ గగన్ గాడి దగ్గర వార్నింగ్ తీసుకోవాల్సి వచ్చింది పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటుంది. వాడు ఎంత సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడో తెలుసా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, వాడు ఇచ్చే వార్నింగ్ని మనం సీరియస్గానే తీసుకున్నాం అమ్మాయి, కానీ నీ కూతురే చూడు ఇచ్చిన హగ్గు దగ్గరే ఆగిపోయి ఎలా సిగ్గుపడుతుందో అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక భూమి అక్కడ జరిగిందంతా చూసి గగను వెళ్తూ ఉంటే ఇక గగన్ కారుకి అడ్డుగా నిలబడుతుంది. దాంతో ఇక గగను కారు ఆపగానే ఇక భూమి అయితే కారులో కూర్చొని గగన్ వైపే కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక భూమి అయితే గగన్ని కొడుతూ ఉంటుంది. దాంతో గగను ఏ ఏం చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇక భూమి అయితే ఇదంతా తన కలలో ఇమాజిన్ చేసుకుంటూ ఉంటుంది. అలా గగన్ వైపే కోపంగా చూస్తూ ఉంటే ఇక గగన్ అయితే కాస్త చూపు తిప్పుకో, ఆ చూపుల వేడికి ఇక్కడ సెగ తగులుతుంది, కాలిపోతున్నాం అని చెప్పేసి గగను అనగానే ఓహో మీకు సెగ కూడా తగులుతుందా, శారద ఆంటీ ఒప్పేసుకుంటే మాత్రం మీరు నక్షత్రాన్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పేసుకొని ఇంటికి వస్తారా ఏంటి, అసలు ఆ ఇంటికి ఎందుకు వచ్చారు అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే ఏం రాకూడదా, నా తలరాతలో నక్షత్రం చేసుకోవాలి అని రాసి పెట్టిందేమో అని చెప్పేసి గగను అంటూ ఉంటే ఇక భూమి అలా ఎలా చేసుకుంటారు అని చెప్పేసి అడుగుతుంది. అయినా నువ్వెందుకు ఇలా అడుగుతున్నావు, ఏ ఉద్దేశంతో అడుగుతున్నావు, నీకెలాగో నా మీద ప్రేమ లేదు కదా, ఇప్పుడు నా జీవితం ఎటువైపు వెళ్తే నీకెందుకు అని చెప్పేసి గగను అనగానే ఇక భూమి అయితే బాధపడుతూ సైలెంట్గా కూర్చుండిపోతుంది. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ శారద దగ్గరికి వచ్చి అక్కడ జరిగిన విషయాన్ని మొత్తాన్ని చెప్పగానే ఇక శారద అయితే కంగారు పడిపోతూ ఏమండి వాడి మైండ్ డిస్టర్బ్ అయిపోయి వాడు నక్షత్రకి కనెక్ట్ అయిపోతే ఎలాగండి అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ చూడు శారద, నక్షత్ర ఎంత గట్టిగా వాడిని హక్ చేసుకోవాలని చూసినా కానీ వాడు అసలు నక్షత్రాన్ని పట్టుకోనే లేదు తెలుసా, అయినా వాడి క్యారెక్టర్ గురించి నీకు తెలీదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే అవునండి వాడికి అలాంటివన్నీ తెలియదు, నా కొడుకు బంగారం అని చెప్పేసి శారద మురిసిపోతూ ఉంటుంది. మరి భూమి తన మనసులో మాటని గగన్కి చెప్తుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.